పోతున్నారు అని వారు చెప్పారు. ఇంకా చాలా ఉంది కానీ అన్నీ అనవసరం అనుకోండి.
హ్మ్.
కాబట్టి వీటన్నిటిలో కామన్ పాయింట్స్ ఉన్నాయి, ఇవిగా కూడా ఉన్నాయి.
అవును.
కొంచెం మధ్యస్థంగా జాగ్రత్తగా ఉండేవాళ్ళేమో వన్ నాట్ ఫైవ్ లేకపోతే చూద్దామని అంటున్నారు. అసలు లేదు, వారు వన్ సైడ్ వాదన కూడా చేసేవాళ్ళు ఉన్నారు. We have to wait and see. ఇంకా ఇంకా లాస్ట్ పాయింట్ చెప్తాను. ఇవన్నీ పార్టీలు అవి మీకు చెప్పాను. సర్వే సంస్థలు చెప్తాను.
హ్మ్.
In our prolonged debate we have మాతో రెండు సర్వే సంస్థలు వాళ్ళు పాల్గొన్నారు. ఒక సర్వే సంస్థ గెలుస్తాడు జగన్ అనే పద్ధతిలో వాళ్ళు చెప్తున్నారు.
అవును.
రెండో సర్వే సంస్థ గురించి చాలా మీడియాలో చాలా నడిచింది. మొదటి రోజు ఒక ఇది వచ్చింది, పేరు కూడా నేను చెప్పక్కర్లేదు, చెప్పడం అనవసరం లేదని అందరికీ తెలుసని నేను చెప్పట్లేదు.
హ్మ్.
మొదటి రోజు వచ్చింది, వాళ్ళ సర్వే అనుకూలంగా ఉంది, వ్యతిరేకంగా ఉందని వచ్చింది. మా పేరుతో ఫేక్ సర్వే విడుదలైంది, దాంతో మాకేం సంబంధం లేదు అని ఆయన ఒక వివరణ ఇచ్చాడు. ఆ వివరణ అక్కడ ఇవ్వకుండా ఇక్కడ ఎందుకు ఇచ్చారు అన్నది కూడా ఆ వర్గాల్లో రెండు పార్టీల మధ్య అది అది కూడా గొడవ అయింది.
అవును.
ఆయన ఇప్పుడు ఏమంటాడు, చివరి నిమిషంలో ఎంత శాతం ఓటింగ్ జరిగిందో దాన్ని బట్టి నిర్ణయం అయిపోతుంది.
హ్మ్.
ఈ వర్గాలు అయితే వాళ్ళకే అనుకూలంగా ఉన్నాయి మళ్ళీ.
హ్మ్. <chuckles>
అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఏవి ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టుగానే ఉంది. ఇంకా అది కూడా ఆ చివరి నిమిషంలో జరిగే దాన్ని బట్టి అంతా నిర్ణయం అవుతుంది ఈ పద్ధతిలో. అంటే సర్వే సంస్థల వాళ్ళు కూడా విపరీతమైన ఒత్తిడికి గురయ్యారు, ఏదో ఆర్థిక ఒత్తిడికి, రాజకీయ ఒత్తిడికి కూడా.
అవును. హ్మ్.
ఎందుకు కమిట్ కాకుండా మనం అలా ఉంటే చాలా మంచిదని. ఇప్పుడు ఆయన నిన్న చెప్పిన దానికే రెండు మీడియాల్లో కూడా మా తమకు అనుకూలం అని చెప్పడం నేను చూస్తున్నా. అందుకని it's a very tough election. C M O దగ్గరుండి మూడు ఎన్నికలు బాగా బాగా గమనిస్తున్న వాళ్ళతో మాట్లాడితే కూడా it is very tough election. కానీ our position is not that bad.
హ్మ్.
ఇప్పటివరకు నేను మీకు పార్టీల గురించి చెప్పా కదా. పొద్దున్నే ఒక చదువుకున్న మిత్రుడు నాకు చాలా మెసేజ్లు వచ్చి అందులో ఒక్కటి చెప్తాను, చిన్నది, ఇది ఒక్కటి ఇంట్రెస్టింగ్గా ఉంది. Though the writing on wall is clear for the alliance
హ్మ్.
in the state, it is ridiculous that the media presents it as coming to power.
Okay.
A whole drama of media discourse drains the energy of the viewers. అంటే జరగని దాన్ని చెప్పి వీళ్ళ బుర్రలన్నీ కూడా చేసేస్తున్నారని.
హ్మ్. అవును.
Which is an exclusive phenomena of our state. మన రాష్ట్రంలో ఇది ఒక చాలా ఫినామినాగా ఉంది అని చెప్పి. సో
అది మొదటి నుంచి మనం అనుకుంటున్నట్టయితే కదా సార్.
సో అది సంగతి. నాకు కూడా ఒక చిన్న ఇది ఇచ్చాడు. You stubbornly try to be objective while analysing anything in a highly polarized A P. ప్రతిదీ విడిపోయిన దాంట్లో ఆబ్జెక్టివ్గా ఒక అంచనాకు రావడానికి చాలా స్టబర్న్.
అవును.
కానీ సరే, మన సంగతి పక్కన పెడితే ఇది పరిస్థితి.
అవును.
I think I have thrown enough light on it.
అవును.
ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు ఏం చెప్పినా ఓకే చూద్దాం లాటరీ అని స్ట్రాంగ్ పాయింట్స్ నిలబెట్టుకున్నట్టు కనిపిస్తుంది.
హ్మ్.
తనకి తమకి ఏదైతే స్ట్రాంగ్ పాయింట్స్ ఉన్నాయో అవి. ఇంకా ఒక్క ముఖ్యమైన అంశం ఏంటంటే బీజేపీ అనేదాన్ని వీళ్ళందరూ వదిలేశారు.
ఓకే.
ఎందుకు వదిలేశారు? బీజేపీ కలుస్తుందని చాలా ఆనందపడ్డారు. బీజేపీ కలిసిన తర్వాత నెగిటివ్ అయిందన్నారు. మొత్తం నెరేటివ్ చాలా రోజుల పాటు బీజేపీ కలిసాక మైనార్టీలు దూరం అయ్యారు, దళితులు దూరం అయ్యారు, అయ్యారు కూడా కదా, మనుషులే కనబడుతున్నారు అని చెప్పిన వాళ్ళు తర్వాత why B J P discussion is absent in the debate.
అవును. హ్మ్.
బీజేపీలో కూడా సీనియర్ నాయకులు ఎవరు చర్చ పాల్గొనలేదు, అది మనకు తెలుసు.
అవును.
బీజేపీ అయిష్టంగా ఉంది అని అది తెలుసు మనకు.
హ్మ్.
మరి బీజేపీకి కూడా రెండు శాతం ఓట్లు ఉన్నాయి కదా పట్టణాల్లో, వాళ్ళల్లో, వాళ్ళు ఇక్కడ కలవలేదు కదా మిగతా వర్గాలు వీళ్ళు లెక్కేసినప్పుడు.
అవును.
సో బీజేపీ పార్టీను కావాలనే కొంత దాన్ని పక్కన పెట్టినట్టుగా కనిపిస్తుంది మనకు.
ఓకే.
అంటే ముస్లిం రిజర్వేషన్లు అనండి, ఇంకోటి అనండి, ఎన్ని ఫీట్స్ చేశారు దాన్ని కప్పిపుచ్చడానికి, వాళ్ళని రాకుండా చేయడానికి. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ తీసేశారు.
అవును.
ఎందుకు అంటే ఇక్కడ మీరు నేషనల్ కనెక్షన్ తీసుకోవాలి.
హ్మ్.
నేషనల్ కనెక్షన్లో మోదీది అప్పుడున్నంత ప్రభంజనం ఎన్నికల నిన్న నాలుగో దశ, నాలుగో దశ నాటికి మోడీ వన్ సైడెడ్ మొత్తం నాలుగు వందలు ఆ వాతావరణం లేదు.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాలుగు వందల సీట్లు వస్తాయని ఈరోజు కూడా చెప్తున్నాడు. ఆ స్థాయి నాయకుడు అమిత్ షా తప్ప ఇంకెవరు నాలుగు వందలు వస్తాయని చెప్పట్లేదు. సో మోదీ కూడా, బీజేపీ కూడా కొంత తగ్గుతున్న కొద్దీ వీళ్ళని అలా అట్టుపెట్టుకోవాలి అని నిన్ననే యోగేంద్ర యాదవ్ ఒక ఇది రాశాడు. నాలుగో దశలో బీజేపీకి ఇప్పుడు వాళ్ళకి నలభై తొమ్మిది స్థానాలు ఉన్నాయి నిన్న జరిగిన చోట్ల.
హ్మ్.
ఇందులో నలభై రెండు బీజేపీవి, ఏడు మిత్రులవి. అవి తగ్గే ఛాన్స్ ఉంది.
ఓకే.
సో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పొత్తు వల్ల ఒకటో రెండో సీట్లు వస్తే మంచిది అని బీజేపీ చాలా కోరుకుంటుంది. సో ఇక్కడ బీజేపీ వీక్ నేషనల్ ఫినా సినేరియోలో ఉన్నదాన్ని, అందుకే ఇప్పుడు మోదీ గారు చాలా కాలం తర్వాత చంద్రబాబును పవన్ కళ్యాణ్ను పిలిచారు.
పవన్ కళ్యాణ్.
చక్రం తిప్పిన చంద్రబాబు మూడో వరుసలో నడుస్తున్నారు. దీంట్లో ఉన్న రాజకీయ <laughs> సంకేతాలు నేనేం చెప్పను కానీ, సో అది సంగతి గివన్ ఇన్ the backdrop.
అంటే కాదు సార్, ఏమైనా సిగ్నల్స్ అందినాయి అనుకోవచ్చా? మోదీ గారు అంత ప్రత్యేకంగా వీళ్ళకి ఆహ్వానం పంపారంటే ఓటింగ్ తర్వాత?
సార్, రాజకీయ నాయకులు చాలా డబుల్ గేమ్స్ ఆడతారు. అవసరానుగుణంగా అన్ని తలుపులు తీసి ఉంచి, రెండు తలుపులు తీసి ఉంచుతారు. మీరు నేనే తీసి ఉంచితే మోదీ గారు తీసి ఉంచరా?
అవును. అంటే ఇప్పుడు వాళ్ళకి అవసరం కూడా తలుపులు తీయడం.
వాళ్ళకి అవసరం కూడా. ఎవరు కలవలేదండి, మీరు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
చంద్రబాబు తప్ప సీనియర్గా ఉన్న ఒక నాయకుడు ఎవరు వాళ్ళతో కలవలేదు. ఈ సీనియర్ నాయకుడేమో ఇక్కడ అధికారం కోల్పోయి అధికారం కోసం పెనుగులాడుతున్న ఒక స్థితిలో ఉన్నాడు.
హ్మ్.
కానీ ఆ చంద్రబాబునైనా చూ దగ్గర పెట్టుకుందామని మోదీ గారు ఆలోచిస్తున్నాడు. అకాలీదళాలు రాలేదు, ఎవరు రాలేదు.
అవును.
ఆఖరికి యూపీలో కూడా యోగి ఆదిత్యనాథ్ అడ్డం తిరుగుతున్నాడని కేజ్రీవాల్ బయటకు వచ్చి బహిరంగంగా చెప్తున్నాడు. సో మన ఆంధ్రప్రదేశ్లో లేదా మన తెలంగాణలో ఒక విధంగా బీజేపీ ఫ్యాక్టరీ ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి బీజేపీ లేకుండా ఈ చర్చ చేశారు.
అవును.
అసలు బీజేపీ వచ్చినందుకే ఓడిపోతుందని చెప్పిన వాళ్ళు అసలు బీజేపీ మాటే తీసేసి ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఇంకోటి అని మాట్లాడారు. ఇప్పుడు ఒక్కసారి అవన్నీ ఎలా క్లోజ్ అయిపోతాయి అనేది ఒక పెద్ద క్వశ్చన్. కాబట్టి ఒక పిక్చర్ ఇచ్చారు, దీన్ని బట్టి లేదు వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు అన్నారు. అంత అంత అవసరం మనకి ఏముందండి? ఎవరు వస్తే వాళ్ళకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి బాగా పాలించండి, ప్రజలకు మేలు చేయండి అని మనం చెప్తాం కదా.
అవును. ఓకే. అవును.
బట్ వైసీపీ వాళ్ళు రూల్ అవుట్ చేసుకోలేదు, వాళ్ళు హోప్ఫుల్ ఆఫ్ ఏ కమ్బ్యాక్, రెండోసారి కూడా వస్తాడు, తర్వాత అయితే పదేళ్ళ తర్వాత చూసుకుంటారు.
అవును.
ఇక్కడ తెలంగాణకు ఆంధ్రాకు కంపారిజన్లు అవి వచ్చినప్పుడు కూడా కేసీఆర్ను పదేళ్ల తర్వాత కదా జడ్జిమెంట్ ఇచ్చారు.
అవును.
అక్కడ కూడా కుటుంబ పాలన అని లేదా అందరూ వాళ్ళే ఉన్నారని ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అక్కడేమో కుటుంబానికి పదవులు ఇవ్వలేదని కదా ఆయన మీద విమర్శ. సో ఒక కాంట్రాస్ట్ పిక్చర్ కూడా అక్కడ ఉంది. సో ఎందుకో కానీ కేటీఆర్ కూడా నిన్న మాకున్న సమాచారం ప్రకారం కే జగన్ మళ్ళీ వస్తున్నాడని మొన్న మధ్యాహ్నం, నిన్న సాయంత్రం ఆయన మళ్ళీ ఎందుకో
హ్మ్. అంటే నిన్న ఓటు జరిగినప్పుడు అసలు ఊహించిన విధంగా జరిగింది. చాలా ప్రాంతాల్లో మహిళలు చాలా ఎక్కువ మంది పాల్గొన్నారు. ఆహ్, తెలంగాణ నుంచి సుమారు ఒక ముప్పై లక్షల మంది వరకు కూడా అక్కడికి వెళ్ళి ఓటు వేశారండి.
అవును యా
ఇవన్నీ ఎటు వెళ్తాయి అని అంచనా?
ఈ వెళ్ళిన వాళ్ళల్లో వర్మ నీకు కూడా తెలిసి ఉండాలి, గోదావరి జిల్లాల్లో ఇక్కడ ఉద్యోగ పని చేసుకుంటూ నెల రెండో తారీఖు మటుకు అక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకునే మహిళలు వందల వేల సంఖ్యలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ వ్యతిరేకించడానికి వాళ్ళకేం కారణం లేదని.
ఓకే.
ఈ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ సైకిల్ ఎక్కి వెళ్ళారు లేదా సైకిల్ కోసం వెళ్ళారు అని చెప్పడానికి ఏం లేదు. ఎక్కువ మంది ఉంటే ఉండొచ్చు, అలాంటి ఎలిమెంట్స్ చాలా ఎక్కువ మందే ఉండొచ్చు వాళ్ళు కూడా. కానీ దాంట్లో కూడా ఒక సిగ్నిఫికెంట్ పార్ట్ వీళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
పనులు చేసుకునే వాళ్ళు ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ జీవితాన్ని కాపాడుకుంటూ ఇక్కడ బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ రెండు వైపులా ఉంటారు. సో అవన్నీ వన్ సైడే అని చెప్పడానికి ఏమీ లేదు.
అవును.
కాబట్టి అదే ఒక ఆయన ఎప్పుడో ముందే చెప్పాడు, ఓ పది పన్నెండు శాతం మంది.